అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఓవెన్లో సింపుల్గా ఎగ్ ప్లాంట్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా సింపుల్గా తక్కువ ఆయిల్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. మరి ఈ ఎగ్ ప్లాంట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఏడెనిమిది ఎండుమిరపకాయలని తీసుకొని హాట్ వాటర్ పోసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, అలాగే రుచికి సరిపడ్డ ఉప్పును వేసుకోవాలి. ఇందులోకే పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే క్రిస్పీనెస్ కోసం వన్ టీ స్పూన్ శనగపిండి, అలాగే వన్ టీ స్పూన్ బియ్య పిండిని కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం నానబెట్టి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలన్నింటినీ ఒకసారి గ్రైండ్ చేశాక ఇక్కడ నేనైతే వన్ టీ స్పూన్ నెయ్యిని వాడుతున్నాను. మీరు కావాలంటే ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా వాటర్ని పోసుకోవాలి. ఇక్కడ నేనైతే మనం ఎండుమిరపకాయలు నానబెట్టాం కదా, ఆ వాటర్ని యూజ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే పావు చెక్క నిమ్మరసం పిండి మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ ప్లాంట్ని తీసుకొని శుభ్రంగా కడిగి పల్చని స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పల్చగా స్లైసెస్లా కట్ చేయండి. ఇలా స్లైసెస్లా కట్ చేశాక ఆ స్లైస్ని కూడా అడ్డంగా ప్లస్ నిలువుగా ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి. అప్పుడే మనకు మసాలా అనేది ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఇలా వంకాయలకంతటికి ఘాటు పెట్టాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వంకాయకంతా బాగా పట్టే రకంగా పట్టించుకోవాలి. రెండు వైపులా బాగా పట్టించండి. వంకాయ స్లైస్ని మనం ఇలా కొద్దిగా బెండ్ చేసినట్టు అన్నామంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న గీట్లు ఉన్నాయి కదండి, అవి కొంచెం ఓపెన్ అవుతాయి కదా. అలా బెండ్ చేసి పట్టించాము అంటే వంకాయ మొత్తానికి మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. ఇలా వంకాయలన్నింటికి మసాలా పట్టించాక ఒక గిన్నెకి నిలువుగా పెట్టాలండి. గిన్నె కానించి నిలువుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన మనకు మసాలా కింది వైపు ఉన్న వంకాయకి మసాలా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అదే మనం ప్లేట్లో పెట్టాము అంటే కింది వైపు ఉన్న మసాలా అంతా ప్లేట్కి అంటుకుపోతుంది కదండి. కాబట్టి ఇలా గిన్నెలో నిలువుగా పెట్టండి. ఇలా పెట్టాక ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే మనకు వంకాయకి ఉప్పు కారం మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు ఓవెన్ ట్రే తీసుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ట్రే మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని పెట్టుకొని ఇప్పుడు ఓవెన్ని వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర థర్టీ సెకండ్స్ పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ఫ్రీ హీట్ చేశాక మనం పెట్టి పెట్టుకున్న వంకాయల ట్రే ఉంది కదండి, ఆ ట్రేని పెట్టి టెన్ మినిట్స్ పాటు కన్వెన్షన్ మోడ్లో బేక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి మరోవైపుకు మార్చుకోవాలండి. అప్పుడే రెండు వైపులా ఈక్వల్గా వేగుతాయి వంకాయ అనేది. చూడండి, ఇక్కడ జస్ట్ మనము ఒక స్పూన్ నెయ్యి ఒక స్పూన్ ఆయిల్తోనే వంకాయ ఫ్రై చేసేస్తున్నాము. చూడండి, ఎంతో tasty and simple eggplant fry ready. Same మనం ఇదే పద్ధతిలో ప్యాన్ పై కూడా చేసుకోవచ్చు. బట్ ఏమంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పడుతుంది. కేవలం పదే పది నిమిషాల్లో ఎగ్ ప్లాంట్ ఫ్రై అయిపోయింది కదండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.